కోచ్గా గంభీర్ వచ్చిన తర్వాత మన టీమిండియా సాధించిన విజయాల మాటేంటో కానీ టీం సెలక్షన్ మీద మాత్రం ఎవ్వడికీ ఏ క్లారిటీ ఉండడం లేదు. ఇంకో మూడు నాలుగేళ్లు ఆడుకునే వీలుండే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలను రెడ్ బాల్ క్రికెట్కు దూరమయ్యేలా గంభీర్ కీలక పాత్ర పోషించాడని అందరూ అనుకుంటున్న విషయమే.
Taste Daily. Taste the Daily.
అలాంటిది ఇప్పుడు వైట్ బాల్ క్రికెట్లోనూ విపరీతమైన మార్పులు కోరుకుంటున్నాడు గంభీర్. అదేంటంటే భారత క్రికెట్ భవిష్యత్తు మరో పదిహేనేళ్ల పాటు టీమిండియాకు సేవలు అందించగలిగే సత్తా ఉన్న ఇద్దరు యువ క్రికెటర్లను టీ ట్వంటీ టీం నుంచి దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని dressing room inside talk. Team India test కెప్టెన్గా బాధ్యతలు అందుకుని తొలి సిరీస్ ఇంగ్లాండ్తో ఆడి వాళ్ల దేశంపైనే యువ భారత్ సత్తా ఏంటో చూపించిన కెప్టెన్ శుభ్మాన్ గిల్, మూడు ఫార్మాట్లకి ఆడగల ప్రతిభ ఉండి future of team India cricket అని చెప్పుకుంటున్న యశస్వి జైస్వాల్లను ఆసియా కప్ టీ ట్వంటీ సెలక్షన్కి పరిగణించవద్దని Gambhir team India selection committee chairman Ajit అగార్కర్కి చెప్పినట్లు సమాచారం తెలుస్తోంది. అక్టోబర్ మొదటి వారంలో ప్రారంభమయ్యే వెస్టిండీస్ టెస్ట్ సిరీస్ కోసం ఈ ఇద్దరు తయారవ్వాలని గంభీర్ ఆదేశించడం చూస్తుంటే వాళ్ళిద్దరినీ కంప్లీట్గా టెస్ట్ ప్లేయర్లుగా తయారు చేయాలని గంభీర్ భావిస్తున్నాడనే డౌట్స్ రాక మానడం లేదు. గంభీర్ చాయిస్ ప్రకారం టీ ట్వంటీలకు అభిషేక్ శర్మ, సంజు శాంసన్లు ఓపెనర్లుగా సరిపోతారని, వన్ డౌన్లో సాయి సుదర్శన్ను ఆడించాలనే ప్లాన్తో ఉన్నాడట. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో ఆడే యువభారత్కి మిడిల్ ఆర్డర్లో కేఎల్ రాహుల్ని కాదని శ్రేయస్ అయ్యర్కి ఈసారి ఛాన్స్ ఇద్దామని గంభీర్ ప్లాన్ చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అంటే రాహుల్ని టీ ట్వంటీలకు దూరం చేసి వన్ డే టెస్టులకు పరిగణించాలనే ఆలోచన ఎవ్వరికీ ఏం అంతుచిక్కడం లేదు. సిరాజ్ గాయం కారణంగా, బుమ్రా పని ఒత్తిడి కారణంగా ఆసియా కప్ ఆడే అవకాశం లేకపోవడంతో ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు ఎవరనే డైలమా కూడా నెలకొంది. మొత్తానికి ఈ కన్ఫ్యూజన్ అంతా పోవాలంటే మంగళవారం బీసీసీఐ సెలక్షన్ కమిటీ అనౌన్స్ చేసే Asia Cup T twenty team కోసం వెయిట్ చేయాల్సిందే.
Taste Daily. Taste the Daily.